Welcome to ASR properties.
Fine లొకాలిటీలో మంచి ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. అది ఎక్కడా కాదు, హైదరాబాద్ భరత్ నగర్ లో near MMTS, near metro station and near cinema theatres and malls కి చాలా దగ్గర వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది ఈ ల్యాండ్ అయితే. ఇది 375 స్క్వేర్ యార్డ్స్ ఉంది. రెంటల్ పర్పస్ కి ఎవరైనా చూస్తున్నట్టయితే ఇది the best land అని చెప్పుకోవాలి. ఇక్కడ 4 ఫ్లోర్స్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే చుట్టుపక్కల ఆల్రెడీ 4 ఫ్లోర్స్ కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు కాబట్టి. ఒక ఫ్లోర్ కి 12 సింగిల్ రూమ్స్ వేసుకుంటే గనక 4 into 12 48 single rooms construct చేసుకోవచ్చు. పర్ మంత్ మనకి 3,36,000 వరకు రెంట్ అయితే వస్తుంది. సో ఈ ల్యాండ్ పక్కా అప్రూవల్ ఉంది, రిజిస్ట్రేషన్ కూడా ఉంది. సో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లోన్ కూడా వస్తుంది. మంచి జనావాసం మధ్యలో ఉంది ఈ ల్యాండ్. 375 స్క్వేర్ యార్డ్స్ ఉన్న ఈ ల్యాండ్ ప్రైస్ వచ్చి ఒక స్క్వేర్ యార్డ్ 36,000 పడుతుంది. ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నారు అంటే ఈ ల్యాండ్ కి 30 ఫీట్ రోడ్ ఉన్నా కూడా కాలక్రమేణా ఆ రోడ్ అనేది ఆక్యుపై చేసి కన్స్ట్రక్ట్ చేయడం వల్ల ఆ దారి అనేది తక్కువైపోయింది. సో కార్ అయితే ఆ దారి గుండా వెళ్ళడం లేదు, టూ వీలర్ మాత్రమే వెళ్తుంది. సో అందుకోసమని ఈ ల్యాండ్ ప్రైస్ అనేది తక్కువ చేసి ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఇది రెంటల్ పర్పస్ కి the best land అని చెప్తున్నాను అనమాట. ఎవరైనా రెంటల్ పర్పస్ గా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవరైతే ఈ ల్యాండ్ ను వెతుకుతున్నారో వాళ్ళకి the best land అని చెప్పుకోవచ్చు. ఈ ల్యాండ్ కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా, ఈ ల్యాండ్ నచ్చినా గనక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి.
మీకు సంబంధించిన ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకున్నా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.